లో భాగంగా ప్రతి కుటుంబం దగ్గరికి మరి సర్వే చేయడానికి మరి 75 ప్రశ్నలతోని కూడుకున్న ప్రభుత్వం ఈరోజు మరి కులగణన చేయడానికి సిద్ధంగా ఉండి మరి ప్రతి ఇంటింటికి సర్వే కోసం రావడం జరుగుతుంది. ఏది అడిగినా ప్రశ్నలకు సమాధానాలు మనం ఎవరున్నా సరే ఇంట్లో సమాధానాలు ఇవ్వాలి. దాంతోపాటు ప్రతి ఒక్కరం కూడా మరి రేపటి భవిష్యత్తు మన పిల్లలది కాబట్టి ఈ కులగణన జరగడం వల్ల కూడా మనకు మేలు జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ సహకరించాలని చెప్పి కోరుతూ జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది కాబట్టి ప్రతి గ్రామంలో కూడా మరి సహకరించాలని చెప్పి కోరుతూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.
సమగ్ర సర్వేకు సహకరించురి, సమగ్ర సర్వేకు సహకరించురి, సమగ్ర సర్వేకు సహకరించురి. అరే అన్నలారా అక్కలారా ఆలోచించురి, సమగ్ర సర్వేకు సహకరించురి, సమగ్ర సర్వేకు సహకరించురి, సమగ్ర సర్వేకు సహకరించురి. అరే ఇంటి దగ్గర ఎవరున్నా పర్వాలేదయ్యా, ఇంటి దగ్గర ఎవరున్నా పర్వాలేదయ్యా, మీ వివరాలు ఇస్తే సరిపోతుందయ్యా. అన్నలారా, అరే అన్నలారా, అరే అన్నలారా అక్కలారా ఆలోచించురి, సమగ్ర సర్వేకు సహకరించురి, సమగ్ర సర్వేకు సహకరించురి, సమగ్ర సర్వేకు సహకరించురి. అరే 6వ తారీఖు నాడు మొదలైంది ఈ సర్వే, 30 తారీఖు నాడు ముగియనున్నది, 30 తారీఖు నాడు ముగియనున్నది, 30 తారీఖు నాడు ముగియనున్నది. అరే 6వ తారీఖు నాడు మొదలైంది ఈ సర్వే, 30 తారీఖు నాడు ముగియనున్నది, 30 తారీఖు నాడు ముగియనున్నది, 30 తారీఖు నాడు ముగియనున్నది. అరే అధికారులు వచ్చినప్పుడు ఉండాలయ్యా, అధికారులు వచ్చినప్పుడు ఉండాలయ్యా, ఆదమరచి అబద్ధం చెప్పొద్దయ్యా. అన్నలారా, అరే అన్నలారా, అరే అరే అన్నలారా అక్కలారా ఆలోచించురి, సమగ్ర సర్వేకు ఆ సమగ్ర సర్వేకు సహకరించురి, సమగ్ర సర్వేకు సహకరించురి, సమగ్ర సర్వేకు సహకరించురి. ఆధారు పాను కార్డు, అరే ఆధారు పాను కార్డు పట్టబుక్కులు అడిగినవి
అందుబాటులో ఉంచాలయ్యా,
అదే ఆధారు పాను కార్డు పట్టబుక్కులు అడిగినవి అందుబాటులో ఉంచాలయ్యా,
అడిగినవి అందుబాటులో ఉంచాలయ్యా, అడిగినవి అందుబాటులో ఉంచాలయ్యా.
అరే రేషన్ కార్డు ఫోన్ నంబర్ చెప్పాలయ్యా,
రేషన్ కార్డు ఫోన్ నంబర్ చెప్పాలయ్యా.
అరే సక్కంగా అన్ని రాసుకుంటారయ్యా. అన్నలారా, అరే అన్నలారా, అరే అరే అన్నలారా అక్కలారా ఆలోచించురి, సమగ్ర సర్వేకు సహకరించురి, సమగ్ర
సమగ్ర సర్వేకు సహకరించండి.
అరే ఎంత చదువుకున్నారో ఏ పని చేస్తారో ఆరోగ్యం ఎట్లా ఉందో చెప్పాలయ్యా,
ఆరోగ్యం ఎట్లా ఉందో చెప్పాలయ్యా, ఆరోగ్యం ఎట్లుందో చెప్పాలయ్యా.
అరే ఎంత చదువుకున్నారో, ఏం పని చేస్తారో, ఆరోగ్యం ఎట్లా ఉందో చెప్పాలయ్యా.
ఆరోగ్యం ఎట్లుందో చెప్పాలయ్యా. ఆరోగ్యం ఎట్లా ఉందో చెప్పాలయ్యా.
అరే 75 ప్రశ్నలైతే ఉంటాయనా?
75 ప్రశ్నలైతే ఉంటాయయ్యా.
అరే జంకు మంకు లేకుండా చెప్పాలన్నా అన్నలారా, అరే అన్నలారా, అరే అరే అన్నలారా, అక్కలారా ఆలోచించుని, సమగ్ర సర్వేకు సహకరించుని. అన్నలారా, అక్కలారా ఆలోచించుని,
సమగ్ర సర్వేకు సహకరించండి.
అరే కులగణన చేస్తే మనకు మేలేనయ్యా, ఏ కులంలో ఎంతమంది తెలిసేనయ్యా,
ఏ కులంలో ఎంతమంది తెలిసేనయ్యా? ఏ కులంలో ఎంతమంది తెలిసేనయ్యా?
అరే కులగణన చేస్తే మనకు మేలేనయ్యా, ఏ కులంలో ఎంతమందో తెలిసేనయ్యా,
ఏ కులంలో ఎంతమంది తెలిసేనయ్యా? ఏ కులంలో ఎంతమంది తెలిసేనయ్యా?
అరే అందరికీ రిజర్వేషన్ అందాలయ్యా,
అందరికీ రిజర్వేషన్ ఉండాలయ్యా.
అరే అందరికీ రిజర్వేషన్ అందాలయ్యా,
అందరికీ రిజర్వేషన్ ఉండాలయ్యా.
అందుకే సర్కారు సర్వే చేస్తుందయ్యా. అన్నలారా, అరే అన్నలారా, అరే అరే అన్నలారా, అక్కలారా ఆలోచించుని, సమగ్ర సర్వేకు సహకరించుని. అన్నలారా, అక్కలారా ఆలోచించుని,
సమగ్ర సర్వేకు సహకరించండి.
అరే అడిగినవి అందుబాటులో.